నా పేరు రవీందర్ అండి. సో Isha Info Services ఇది. సో ఇదేంటంటే మామూలుగా మనము ఫిజికల్ బిజినెసెస్ ఉంటాయి, అది కొద్ది మందికే తెలుస్తుంది, అందరికీ ఆ ఏరియాలో ఉండే వాళ్ళకే తెలుస్తుంది. సో ఒక బిజినెస్ని డిజిటలైజ్ చే చేయాలంటే వెబ్సైట్ కంపల్సరీ కావాలి. వాళ్ళ బిజినెస్, వాళ్ళ కంటెంట్, వాళ్ళ సర్వీసెస్ అనేటివి డి డిజిటలైజ్ కావాలి. సో ఎవరైనా గూగుల్లో సెర్చ్ చేస్తే ఏంటంటే వాళ్ళకు ఈజీగా అడ్రస్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, వాళ్ళ ప్రోడక్ట్స్ గురించి కానీ తెలుస్తుంది. సో ఒక వెబ్సైట్ చేసుకోవచ్చు, లేదా మా దగ్గర చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, మైక్రో వెబ్సైట్స్ ఉన్నాయి. త్రీ థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్, లైఫ్ టైం. అది హోస్టింగ్ అవసరం లేదు, డొమైన్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. జస్ట్ మైక్రో వెబ్సైట్స్ అనే దాంట్లో మీరు ఏ ఏ బిజినెస్ అయినా సర్వీసెస్ అయినా స్టార్ట్ చేయొచ్చు అందులో. సో వాళ్ళకి మేము చేసిస్తాము. అండ్ ఈ కామర్స్ సైట్స్ ఉన్నాయి. ఈ కామర్స్ సైట్స్ అయితే just four hundred and eighty rupees per month, unlimited products, unlimited categories వాళ్ళు డిస్ప్లే చేసుకొని వాళ్ళు ఓన్గా సేల్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ ఇచ్చే అవసరం ఉండదు. అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ దాంట్లో మీరు ఏదైనా ప్రోడక్ట్స్ మీరు సేల్ చేస్తే twenty five percent thirty percent వాళ్ళు కమిషన్ తీసుకుంటారు ఏ ప్రోడక్ట్స్కైనా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి. సపోజ్ వాళ్ళ ఓన్ ఈ కామర్స్ సైట్ ఉందనుకోండి, వాళ్ళకు ఎవ్వరికి ఒక్క రూపాయి పైసలు ఇచ్చే అవసరం ఉండదు, వాళ్ళు ఓన్గా అమ్ముకోవచ్చు. వాళ్ళు జస్ట్ ట్రాన్సాక్షన్ ఫీజు ఉంటుంది అంతే, two percent two point five percent transaction fee ఉంటుంది. క్రెడిట్ కార్డ్ నుంచి స్వైప్ చేస్తే ఎట్లయితే ఆ ఫీజు ఒకటే వాళ్ళకి ఖర్చు, ఇంకే ఖర్చు ఉండదు. సో ఇది life time e commerce sites ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ థౌజండ్లో లైఫ్ టైం వాళ్ళకు మంత్లీ పేమెంట్ కానీ సబ్స్క్రిప్షన్స్ కానీ ఏమీ ఉండవు. Either they can go for four hundred and eighty rupees per month, five thousand rupees per year. So వాళ్ళ ఓన్ షాప్స్ పెట్టుకోవచ్చు. డిజిటల్ బిజినెస్ కార్డ్స్ ఉన్నాయి మా దగ్గర, అండ్ వెబ్సైట్స్ డెవలప్ చేస్తాము, అండ్ ఈ కామర్స్ సైట్స్ చేస్తాము. సో ఎవ్రీథింగ్ వెబ్సైట్కి సంబంధించిన కంప్లీట్ ఉంది. అండ్ మా దగ్గర ఇంకోటి స్పెషల్ ప్రోడక్ట్ ఏంటంటే హోస్టింగ్. ఏ వెబ్సైట్కైనా హోస్టింగ్ కంపల్సరీ కావాలి. మా దగ్గర లైఫ్ టైం హోస్టింగ్ ఉంది, just for five thousand rupees life time. ఏదన్నా గోడాడీ అక్కడిక్కడ మీరు తీసుకున్నారంటే two thousand five hundred rupees, three thousand rupees every year pay చేయాలి, ఏ చిన్న వెబ్సైట్ హోస్టింగ్ చేసినా కానీ. మా దగ్గర only five thousand rupees life time, అసలు సబ్స్క్రిప్షనే ఉండదు మాకు ఎవరికి, కస్టమర్కి.